ఒక పేద రైతు మేకలను పెంచుతూ ఆ మేకలు ఇచ్చే పాలు తాగి వాళ్ళ జీవనం సాగించేవారు. ఒకరోజు ఆ రైతు భార్య మేకల పాలు తీసి గిన్నెలో పెట్టి తాను వేరే పని చేస్తూ ఉండగా తన చెయ్యి తగిలి ఆ పాలు గిన్నె నేలపాలు అయిపోతుంది. అప్పుడు ఆమె చాలా బాధపడుతుంది. ఇప్పుడు మేమేం తాగాలి, ఈ పాలు నేలపాలు చేసావు కదయ్యా అని దేవుణ్ణి అడుగుతూ ఉంటుంది. ఆ రైతు దూరం నుంచి ఇదంతా చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ రైతు ఆకాశాన్ని చూస్తూ, దేవుడా, ఎప్పుడు పేదవాళ్ళకే ఇన్ని పరీక్షలు పెడతావు కదయ్యా ఏంటి అని అంటాడు. అప్పుడు ఒక పిల్లి వచ్చి ఆ నేలపై ఉన్న పాలు తాగుతుంది. కాసేపటికి అది అక్కడే విలవిలలాడుతూ చచ్చిపోతుంది. ఆ రై ఆ రైతు అది చూసి చాలా భయపడిపోతాడు. ఆ గిన్నెలోకి వచ్చి చూస్తాడు. దాంట్లో బల్లి పడి ఉంటుంది. ఆ రైతుకి కన్నుల్లో నీళ్లు తిరుగుతాయి. దేవుడి మహిమ గురించి అప్పుడు ఆ రైతుకు తెలుస్తుంది. దేవుడా, ఆ పాలు మేము తాగి ఉంటే మా ప్రాణాలు పోయేవి. మనుషులం ఏ చిన్న నష్టం కలిగినా నిన్నే అంటారు కదయ్యా. కానీ నువ్వు ఎంత దయ కలిగినోడివి. నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఎంతో పరమార్థం ఉంటుంది అని ఆ రైతు దేవుడికి క్షమాపణ వేడుకుంటారు. మీరేమంటారు ఫ్రెండ్స్? ఇలాంటి హిస్టరీలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.